శరణం స్వామి శరణమయ్యప్ప త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీకి స్వాగతం. నేను మీ శ్రీనివాసం తండ్రి. రేపు మనకు నాగుల పంచమి వస్తుంది. హస్త నక్షత్రం కూడుకొని చంద్ర సిద్ధాంత వర్గం, సౌర సిద్ధాంత వర్గం, అశ్లేష నక్షత్రం ఉంది. అయితే రేపు శుక్రవారం ప్రత్యేకంగా నాగలక్ష్మి అంటారు కదా, నాగదేవతలను కూడా నాగలక్ష్మి పరంగా ఉంటుంది. రేపు మనము నాగదేవతకు ఈ విధంగా పూజ చేయడం వల్ల మనకు లక్ష్మీ కటాక్షం, సర్పదోషం ఇవన్నీ పోతాయి. ఏ పనులైనా ఆటంకం లేకుండా విజయంగా ఉంటుందన్నమాట. రేపు మనకు నాగుల పంచమి రోజు మనం ఇంట్లో ఇంట్లో అంటే యాక్చువల్ ఒక ఇంట్లో ఒక చెంబు నిండా స్టీల్ చె అంటే వెండి చెంబు అయితే బాగుంటుంది. లేదు వెండి చెంబు లేదు గురుగారు అనుకుంటే సరే ఏ విధంగానైనా తీసుకెళ్ళండి. లేకపోతే ఒక చిన్న ముంతలో మట్టి మట్టి ముంతలో నిండా కడవ నిండా పాలు తీసుకెళ్ళేసి అమ్మవారికి పుట్ట దగ్గర మొత్తం ఒక మీ దోశ నిండా ఎంత పసుపు వస్తుందో అంత పసుపు దోశలు పోసుకొని పుట్ట మీద మొత్తం చల్లేసేయండి. చల్లేసిన తర్వాత ఈ కడవడి పాలు అంటే కడవడి పాలు నాగదేవతకు లోపల అభిషేకించినట్టు పోయండి. అంటే అభిషేకించినట్టు పోసేసి అమ్మవారికి దండం పెట్టేసుకొని వీలైతే పద పదహారు ప్రదక్షిణాలు పుట్ట చుట్టూ చేయండి. చేసిన తర్వాత పుట్ట మీద మన్ను తెచ్చుకొని అంటే పుట్టమట్టి తెచ్చుకొని కొంచెము తాయితలు వెండి తాయితలు వేసుకొని మడ మెడలు వేసుకోవచ్చు, కొంచెం డబ్బులు పెట్టుకుని బొట్టుగా పెట్టుకోవచ్చు. ఇంకా అన్ని విధాలుగా మనకు పుట్టమట్టి అనుకూలం అనుకూలంగా ఉండడానికి కొంచెము ఒక ఐదు పిడికలు మనకు జనాకర్షణ కోసం ఐదు పిడికల పుట్టమట్టి తీసుకొని ఒక చెంబులో కలిపేసి ఇంటి ఇంట్లో వాళ్ళు కూడా ఆ పుట్టమట్టితోటి స్నానం చేసినట్లయితే మనకు జనాకర్షణ శక్తి, మంచి ఆకర్షణ, డబ్బు డబ్బు సంపద ఆకర్షణ శక్తి పెరుగుతుంది అన్నమాట. అది చేయడం వల్ల అంటే యాక్చువల్గా కూడా ఐదు ఐదు పిడికల పుట్టమట్టి తెచ్చుకోవాలి. దాన్ని ఇంట్లో మనం ఒక బకెట్లో మనం ఇందులో కలిపేసుకొని అది మనం నెత్తి మీదకే పోసుకోవడం వల్ల మనకు అమ్మవారి అనుగ్రహంతో, నాగదేవత అనుగ్రహంతో కూడా మీరు యాక్చువల్లీ అంటే కేరళలో మన్నారశాల అని ఒక నాగదేవత ఆలయం ఉంటుంది, చాలా పెద్దది. మనకి ఎంత పెద్ద నాగదోషం ఉన్నా అక్కడ పోయి దర్శనం చేసుకోవడం వల్ల రెండు రెండున్నర కిలో పసుపు వేయడం వల్ల ఎప్పుడైనా కూడా చెంగనూరు మన్నారశాలలో ఉన్నాము. నాగరాజ దేవాలయం, నాగయక్షిని కానీ నాగభైరవి, నాగరాజు, నాయక్షిని, నాగరా నాగభైరవి దేవాలయం. మనము నాగదోషాలు కానీ నాకు సంబంధించిన దోషాలన్నీ కూడా ఇక్కడ మహాపూజ చేయడం కానీ నాగప్రతిష్ఠ కానీ జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన నాగపూజలు జరుగుతాయి. మనకు గ్రహణ సమయంలో అమ్మవారి ఆరాధన కానీ నాగరాజ యక్షిని నాగ నాగభైరవి టెంపుల్ అన్నమాట ప్రత్యేకంగా. అంటే నాగయక్షి నాగభైరవులు నాగరాజు ఇద్దరు కూడా భార్యాభర్తలతోటి ఇక్కడ ప్రతిష్టాపన జరిగిందనమాట. అంటే ఇద్దరు కూడా నాగరాజు నాగభైరవి ఇద్దరు కూడా ఇక్కడ ప్రతిష్టాపన జరిగి అమ్మవారి ప్రతిష్టాపన జరిగింది. ఇలా వెలిశారనమాట. అందునుంచి ఇక్కడ ప్రత్యేకమైన పూజకు సంబంధించిన ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. నాగభైరవుడు ఏదైతే ఇక్కడ నాగదోషం ఏదైనా కూడా ఇమ్మీడియట్గా ఇక్కడ క్లియర్ అయ్యే దోషం పోయే అవకాశాలు ఇక్కడ ఎక్కువ మట్టుకుంటాయి అనమాట. స్వామి శరణం, స్వామి శరణం. మనకు నాగదోషం జన్మాంతరం కూడా ఉండకుండా ఉంటుంది. సరే, నాగదోషం కానీ మనకు ఉంటే రాహుకేతుల దోషం ఉన్నా రేపు అతి శీఘ్రంగా అతి వైభవంగా అమ్మవారి అనుగ్రహంతో, నాగదేవత అనుగ్రహంతో, నాగలక్ష్మి అనుగ్రహంతో కూడా మనకంతా మంచి జరుగుతుంది. ఈ విధంగా చేయండి. వీలైతే మొగులి పూలు పెట్టండి, అమ్మ మల్లెపూలు చల్లండి, పుట్ట మీద మల్లెపూలు చల్లండి, మొగిలి పూలు పెట్టండి. ఇవన్నీ కూడా సువాసన పరంగా ఇష్టం అనమాట. అదే ఆ విధంగా చేయడం వల్ల వీలైతే ఎక్కడైనా నాగవీణ వాయిస్తే మీ పేరు మీద వాయించుకోండి. కేరళ పద్ధతిలో నాగవీణ ఉంటుంది, ఆ విధంగా వాయిస్తే
പുണർതം നക്ഷത്രത്തിൽ ശിവനരസിംഹം നാമധേയമാകുന്ന സന്തതിക്ക് നാഗരാജന്റെ തിരുനടയിൽ പാടിക്കുമ്പോൾ
మీరు నాగవీణ వాయించుకోండి, మీ పేరు మీద చాలా బాగుంటుంది. సర్ప నాగ నాగ సర్పం వాయి వీణతోటి అన్ని విధాలు విజయంగా ఉంటుంది. మీకు అమ్మవారి అనుగ్రహం చల్లగా ఉండాలని కోరుకుంటూ మీ శివనరసింహ తండ్రి స్వామి శరణమయ్యప్ప.
ആയില്യം നക്ഷത്രത്തിൽ നവീൻകുമാർ നാമധേയമാകുന്ന സന്തതിക്ക് നാഗരാജന്റെ തിരുനടയിൽ പാടിക്കുമ്പോൾ
ఏ కూర్చో గుడి కనబడుతుంది, ఇది కావాలి.
ഈ സന്തത സന്താനങ്ങൾക്ക് ദോഷങ്ങൾ അഴിയണമേ, ദുരിതങ്ങൾ അഴിയണേ, തീരാതുള്ള മഹാരോഗങ്ങൾ അഴി രക്ഷിക്കണം. ശത്രുദോഷങ്ങൾ അഴിയണമേ, വിഷഭയങ്ങൾ അഴി രക്ഷിക്കണം, രാഹുദോഷങ്ങൾ തീരേണം. ഭഗവാന്റെ തിരുവുള്ളമുണ്ടാകണം, ദേവി തിരുവുള്ളമുണ്ടാകണേ, ശ്രീ മഹാദേവനും തിരുവുള്ളമുണ്ടാകണം. വെട്ടിക്കോട്ടു നാഗരാജനും മണ്ണാറശാല നാഗേഷിയമ്മയും പ്രസാദിക്കണം. ആയില്ലമേ തിരുനാളാകുന്ന സർപ്പങ്ങളും പ്രസാദിക്കണം. സർപ്പദോഷങ്ങൾ അഴിയണമേ, ശനിദോഷങ്ങൾ തീരേണം, ദീർഘായുസ് വർധനയുണ്ടാകണേ സന്തതിക്ക് പാടിക്കുമ്പോൾ. യാതൊരു സർപ്പാഭയങ്ങളും ഏൽക്കാതെ രക്ഷിച്ചു കൊള്ളണേ ശ്രീ അനന്ത. എങ്കിലോ വട്ടങ്ങനന്തൻ ഗുളികനും ശംഖുപാലാഖ്യനും വാസുകീനാഗവും തക്ഷകനും മഹാപത്മനും പത്മനും കാർകോടകനും എട്ടു നാഗങ്ങളും ആദരാലിക്കഥാ പാടി സ്തുതിക്കുമ്പോൾ ആനന്ദമുണ്ടാകണാഗങ്ങൾക്കൊക്കെയും. ദേവി തിരുവുള്ളമുണ്ടാകണം, ശ്രീ മഹാദേവനും തിരുവുള്ളമുണ്ടാകണം. നാഗരാജൻ മുതലായുള്ള നാഗങ്ങൾ, നാഗേഷിമണി നാഗസർപ്പങ്ങളെ പാടിപ്പിച്ച് സന്തസന്താനങ്ങൾക്ക് സർവവിധ ദോഷ ദുരിതങ്ങൾ തീരണമേ. നാഗരാജൻ നാഗേഷി തിരുമുൻപാകെ.